వికారాబాద్ అడవిలో రడార్ స్టేషన్ భద్రతకా పర్యావరణ హానికా? దామగుండం దుమారం, అడవి నాశనంతో అభివృద్ధి సాధ్యమా? రానున్న రోజుల్లో దామగుండం అడవి మటాష్. దామగుండం వాయుగుండం, మరో కాంక్రీట్ జంగల్గా Damagundam Forest మారబోతుందా? ఒక అడవి జీవించడం అంటే ఏమిటో నేర్పుతుంది. ఒక చెట్టు నిశ్శబ్దంగా మనం వదిలేస్తున్న విషవాయువులను తీసుకొని మనకు ప్రాణవాయువు ఇస్తుంది. మాటలు లేకుండా జీవిస్తుంది. కానీ ఇప్పుడు దామగుండం అడవి బోడిగుండంలా మారుతుంది. ఒకప్పుడు పక్షుల కిలకిల రావాలతో, జింకల అలికిడితో పచ్చగా ఉన్న చోట ఇప్పుడు లారీలు, మిషన్ల రణగోణ ధ్వనుల మధ్య అట్టవిహాసం చేస్తోంది. ఈరోజు ఈ విషయాన్ని క్లియర్గా, షార్ట్గా మాట్లాడేసుకుందాం. హలో, హాయ్, నమస్తే, నేను మీ Dev. Welcome to Point Blank with Dev. 2008లో భారత నౌకాదళం మాకు భూమి కావాలి, ఒక రడార్ స్టేషన్ నిర్మించడానికి అన్నారు. అప్పుడు దేశ రక్షణ కోసం అందరం అంగీకరించాం. కానీ ఇప్పుడు అడుగుతున్నాం, అబద్ధాల ముసుగులో మమ్మల్ని ఎందుకు మోసం చేశారని. చెట్ల ఊపిరిని తీసి ప్రజలను రక్షిస్తున్నామంటే అది ఏ రక్షణ, ఎవరి రక్షణ? ఓ చెట్టు రూట్ బాల్ అంటే ఏమిటో తెలియని వారికి చెప్తున్నా. చెట్టు అడుగు లోతులో పెరగదు, దాని పాదాలు మట్టిలో కాదు, ప్రకృతిలో మమేకమై ఉంటాయి. ఈ దామగుండం అడవిలో 50 అడుగుల చెట్టును ఒక 4-5 అడుగుల గుంటలో పాతి పెడుతున్నారు. ఒక వృక్షం ఆకాశాన్ని తాకేంత ఎదిగిందంటే దాని వేర్లు భూమిలో అంతే లోతుగా విస్తరించి ఉంటాయి. ఇది రీలొకేషన్ కాదు, ఎగ్జిక్యూషన్. ఇక్కడ నేను చూసిన భయానక నిజం ఏంటంటే, రీలొకేట్ చేసిన చెట్లు బతికి ఉన్నట్టుగా మాయ చేస్తున్నారు. పెకిలించిన ప్రతి చెట్లకు నంబర్లు పెడుతున్నారు. దానితో పాటు ఆల్రెడీ అక్కడ ఉన్న చెట్లకు నంబర్లు వేస్తున్నారు. ఎందుకో తెలుసా ఇది? ఇవే మేము రీలొకేట్ చేసిన చెట్లని చెప్పడానికి. రేపు పెకిలించిన చెట్లను దట్టమైన అడవిలో మూలాన దొంగలా పాతి పెడుతున్నారు. చనిపోయిన చెట్లు బయట పడకుండా ఉండేందుకే ఇది. ఒక దొంగ ఎంత తెలివిగా ప్లాన్ చేసినా ఎక్కడో ఒక చోట దొరికిపోతాడంటారు కదా, ఇక్కడ కూడా అదే పరిస్థితి. అక్కడ ఒక చెట్టు పైనే కాదు, ప్రతి ఆకుపై మంచు కరిగిపోతున్నట్టుంది. వందల రకాల ఔషధ మొక్కలు, ప్రజల ఆరోగ్యానికి వాడిన వనరులు నిర్జీవంగా నేల కూలిపోతున్నాయి. వాటి మీదే కదా మన భవిష్యత్తు నిలబడింది. దామగుండం అడవి హైదరాబాద్కు ఆక్సిజన్ ఇచ్చే ఊపిరితిత్తులు లాంటిది. మూసి, ఏసీ, కాగ్నా నదులు అక్కడే నిండుతున్నాయి. అవి ఎండిపోతే మన ఇంట్లో తాగు నీరెక్కడిది? ప్రభుత్వం ఏమని చెప్తోంది? కేవలం 1,93,000 చెట్లే నరుకుతున్నామని.
అన్ని లక్షల చెట్లు కొట్టేస్తే అది మీరు కేవలం అంటారా? ఒక చెట్టు is equal to వందల జీవుల నివాసం. ఒక చెట్టు is equal to మానవుడి ఊపిరి, పిట్టలకు వసతి, పక్షులకు స్థావరం. ఇది కేవలం చెట్టు కాదని మీకు ఎప్పుడు అర్థమవుతుంది? మీరు నాటుదామని చెప్తున్న 17 లక్షల మొక్కలు అడవి పవిత్రతను, వయస్సును, జీవ వైవిధ్యాన్ని తిరిగి తీసుకురాగలవా? మొక్కలు నాటడాన్ని ఓ డ్రామాలా చేస్తే ప్రతి వృక్షం జీవాన్ని వదిలి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఇదేనా సూటి ప్రశ్న? రక్షణ కోసం అడవిని చంపడం న్యాయమా? 500 ఏళ్ల ఆలయం చుట్టూ చెట్లు లేకుండా ఆధ్యాత్మికత మిగులుతుందా? నీటి మూలాలను నాశనం చేసి ప్రజలకు బాటిల్స్లో నీరు ఇవ్వడానికా మీకు అధికారం ఇచ్చింది? ఎలాగైనా అభివృద్ధి చూపించాలన్న బలవంతపు తాపత్రయం ముందు ప్రకృతి బలిపశువేనా? మీరు చెట్లు రీలొకేట్ చేశామన్నారు, కానీ నిజానికి రీలొకేట్ చేయవలసింది చెట్లు కాదు, ఆ ప్రాజెక్ట్ స్థలమే. ప్రతి చెట్టు నరికిపడే శబ్దం వినిపించకపోవచ్చు, కానీ అది భూమికి పుట్టిన బిడ్డల ఆత్మఘోష. మీరు ఎవరు వినకపోతే చరిత్ర వింటుంది. ప్రకృతి ఎవరిని వదిలిపెట్టదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే వాయనాడ్ ప్రకృతి వైపరీత్యం. ఇది నా గొంతు కాదు, ఇది దామగుండం అడవిలో చివరి ఊపిరి. మీరెవరు అడగకపోతే నేను అడుగుతున్నా, ఇంకెన్ని చెట్ల ఊపిరి తీసేస్తారు? ఈ దేశ భద్రతకు మేమంతా వెన్నుదనుగా ఉంటాం, కానీ భద్రత పేరుతో ఊపిరిని తీస్తుంటే ఇది ఎలాంటి భద్రత? ప్రశ్నించండి, ప్రకృతిని కాపాడండి. జై తెలంగాణ, జై భారత్. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe. దామగుండంలో వన్యప్రాణులు పడుతున్న వేదన, కుక్కల విహారం వంటి విషయాలపై మరిన్ని విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, నేను మీ దేవ్.